ఢిల్లీలో ఐదు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయల CCTV ప్రాజెక్టులో అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలపై ఆప్ నేత, మాజీ మంత్రి సత్యేందర్ జైన్పై అవినీతి నిరోధక శాఖ కేసు నమోదు చేసింది. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ పదిహేడు ఏ కింద మంగళవారం ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు ఏసీబీ అధికారి మధుర్ వర్మ తెలిపారు. ఢిల్లీ అంతటా CCTV కెమెరాలను ఏర్పాటు చేయడంలో జాప్యం చేసినందుకు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీఈఎల్పై విధించిన పదహారు కోట్ల విలువైన లిక్విడేటెడ్ నష్టపరిహారాన్ని జైన్ ఏకపక్షంగా మాఫీ చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఏడు కోట్ల రూపాయల లంచం తీసుకున్న తర్వాత ఈ మాఫీకి ఆమోదం తెలిపినట్లు సత్యేందర్ జైన్పై ఆరోపణలు ఉన్నాయని ఏసీబీ అధికారి మదర్ వర్మ తెలిపారు. సీసీటీవీల ప్రాజెక్టులో ప్రమాణాలు పాటించలేదని అనేక ఫిర్యాదులు వచ్చాయని, అప్పగించే సమయంలో అనేక కెమెరాలు పనిచేయడం లేదని తేలినట్టు వివరించారు.